మిత్రులారా, నేను మీ doctor Srinath. Welcome to doctor facts. నిన్నటి కార్యక్రమంలో మనం వెన్ను సమస్యలకు సంబంధించిన అంశాలు మొదలుపెట్టాము. ఈ వెన్ను సమస్యలు ఏ విధంగా వస్తుంటాయి, దాని లక్షణాలు ఏంటి, ఇతరత్ర కారణాల గురించి చర్చించుకుంటున్నాం. నిన్న మనం మెడ నొప్పి గురించి మాట్లాడుకున్నాం ఇదే సమయంలో. ఈరోజు నడుము నొప్పి గురించి చెప్పుకుందాం. టోటల్గా వెన్నుపూసలో ఉండేటువంటి ఎముకల సంఖ్య 33 ఎముకలు ఉంటాయి. మెడ భాగం నుంచి మొదలుకొని నడుం భాగం చివరి ఎముక వరకు టోటల్గా కౌంట్ చేస్తే 33 ఎముకలు ఉంటాయి. వీటినే మనం వట్టిబ్రా అని కూడా అంటాము. ఇకపోతే నడుము నొప్పి ఎందుకు వస్తుంది, దాని లక్షణాలు ఏంటో ఈరోజు కార్యక్రమంలో తెలుసుకుందాం. నడుము నొప్పి విపరీతంగా ఉండేటువంటి లక్షణాన్ని లంబార్ స్పాండిలైటిస్ అనేటువంటి కండిషన్గా చెప్పుకుంటాము. అయితే ఈ ఎముకలకు ఒక్కొక్క పేరు ఉంటుంది. L3, L4, L5, దాని కింది ఎముక అయినటువంటి S1, S2 ఇలా పేర్లతో ఉంటాయి. L1, L అంటే లంబార్ రీజన్, అంటే నడుము రీజన్ని లంబార్ అని అంటాము. సో నడుం భాగం దగ్గర ఎముకలు ఇబ్బందికి గురైనప్పుడు L4, L5 అనేటువంటి పదాలు మనం రిపోర్ట్లలో చూస్తూ ఉంటాం. వీటిల్లో నడుం భాగం దగ్గర నొప్పి ఎందువల్ల వస్తుందంటే ఎముక అరుగుదలకు లోనైనప్పుడు, అలాగే ఎముక మధ్య ఉండేటువంటి గుజ్జు స్థానభ్రంశం చెందినప్పుడు, అది కాస్త స్థానభ్రంశం చెంది పక్కన ఉండేటువంటి నరాల మీద ఒత్తిడి అధికంగా పడ్డప్పుడు ఈ లంబార్ స్పాండిలైటిస్ సమస్య వస్తుంది. నడుము నొప్పి ఎవరికి వస్తుంది? ఎక్కువ పని గంటలు కూర్చొని పనిచేసేటువంటి వ్యక్తులకు, బరువు అధికంగా ఉండేటువంటి వ్యక్తులకు, పొట్ట అధికంగా ఉండేటువంటి వ్యక్తులకు, అంటే ఫ్లాట్గా పొట్ట కాకుండా మనం ఫ్యాట్ అంతా కూడా పేర్కొని పొట్ట అనేది బాగా లావుగా ఉబ్బెత్తుగా బాణ పొట్ట అంటాం మనం, ఆ విధంగా ఆ పొట్ట ఉండేటువంటి వ్యక్తులకు నడుము నొప్పి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా మహిళల్లో ఈ నొప్పికి ఇంకొక ప్రత్యేకమైనటువంటి కారణం ఉందండి. అదే మనము ప్రెగ్నెన్సీ డెలివరీ సమయంలో నడుముకు అనస్థీషియా ఇంజెక్షన్ తీసుకోవడం వల్ల జరుగుతూ వస్తుంది. అంటే ఆ సమయంలో మత్తు ఇంజెక్షన్ తీసుకున్నప్పుడు ఆ నొప్పి అనేది కొంతమంది మహిళల్లో కొన్ని సంవత్సరాల పాటు వేధిస్తూనే ఉంటుంది. ఆ నొప్పి నేను చూశాను స్వయంగా, ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాల వరకు కూడా ఆ నొప్పి ఉండేటువంటి వ్యక్తులను. సో ఆ విధంగా ఇది ఇంజెక్షన్ తీసుకోవడం వల్ల కూడా కొందరికి నొప్పి అనేది అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కాకుండా ఎక్కువగా కుదుపులకు లోనయ్యేటువంటి వ్యక్తులకు, గాయాల వల్ల సఫర్ అయినటువంటి వ్యక్తులకు, ఇంట్లో క్లీనింగ్ చేసుకుంటున్నప్పుడు లైక్ టైల్స్ పైన కింద పడ్డము, మెట్ల పైన నుంచి జారిపడ్డము, లేదా వెహికల్ పైన నుంచి వెళ్తూ కింద పడేటువంటి వ్యక్తులకు నడుము నొప్పి అధికంగా వస్తుంది. అంతేకాకుండా సిటీలో ఉండేటువంటి వ్యక్తులకు అధికంగా స్పీడ్ బ్రేకర్లు, గుంతలపైన డ్రైవింగ్ అధికంగా చేయడం మూలంగా కూడా వెన్నుపూసలో ఉండేటువంటి డిస్క్, వీటిని షాక్ అబ్జార్బర్స్ లాగా మనం చెప్పుకోవచ్చు. ఆ డిస్క్ అనేది మెత్తపడ్డము, పక్కన వాపుకు గురవడం వల్ల కూడా ఈ నడుము నొప్పి అధికంగా వస్తుంది. ఇవి లంబార్ స్పాండిలైటిస్ తాలూకు లక్షణాలు. ఈ నొప్పి అధికంగా ఉన్నప్పుడు కారణానికి అనుగుణంగా చికిత్స మార్గాలు ఎంచుకోవాలి.
ఈ సమస్య తీవ్రంగా ఉంది అన్నప్పుడు నడుముకు సంబంధించినటువంటి పరీక్షలు చేయించుకొని దానికి అనుగుణంగా మందులు వాడుకోవాలి. ఉదాహరణకు ఇప్పుడు మత్తు ఇంజెక్షన్ వల్ల వచ్చినటువంటి నడుము నొప్పి ఉన్నట్లయితే కొంతకాలం పాటు ఒక నెల 2 నెలల పాటు హోమియోపతి మందులు వాడినట్లయితే చాలా చక్కగా సుమారుగా 90% పైగా ఈ నొప్పి అనేది అదుపులోకి వస్తుంది. ఇతరత్రా సమస్యలు అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి స్పాండిలైటిస్ లక్షణం అధికంగా ఉంటే కొంచెం ఎక్కువ కాలం పాటు హోమియోపతి మందులు వాడుకుంటే చాలా చక్కగా ఈ సమస్య అదుపులోకి వస్తుంది. అంతేకాకుండా ఈ పక్కన ఉండేటువంటి నరాలకు, అంటే ఈ నడుము చుట్టూరా ఉండేటువంటి నరాలకు సన్నటి పొర ఉంటుంది, దాన్ని మైలిన్ షీత్ అంటాము. ఈ నరం యొక్క పొర దెబ్బతిన్నప్పుడు కూడా మనకి నొప్పి అనేది విపరీతంగా ఉంటుంది. ముఖ్యంగా రాత్రి సమయంలో పడుకున్నప్పుడు నడుము నొప్పి అధికంగా వస్తుంది. అలాగే రాత్రి సమయంలో పడుకున్నప్పుడు నడుమంతా కూడా తిమ్మిర్లు అధికంగా వస్తాయి, మొద్దు బారినట్టుగా అధికంగా అనిపిస్తుంది. కొంతమంది ఎల్డర్లీ ఏజ్డ్ వాళ్ళల్లో యూరిన్ కూడా పట్టు తప్పినట్టుగా అనిపిస్తుంది. ఒక్కోసారి దగ్గినప్పుడు తుమ్మినప్పుడు కూడా యూరిన్ అనేది డ్రాప్స్ లాగా పడిపోతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా యాక్సిడెంట్ల వల్ల నడుము నొప్పి వచ్చినటువంటి వ్యక్తులకు రావచ్చు. కాబట్టి ఈ ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక దీనికి నిర్ధారణ పరీక్షల విషయానికి వచ్చినట్లయితే నడుముకు సిటీ స్కాన్ పరీక్ష చేయించుకోవచ్చు. దాన్ని ఎల్ఎస్ స్కాన్ అని అంటాము. లంబోర్ సాక్రల్ రీజన్లో స్కాన్ పరీక్ష చేయించుకుంటే తెలుసుకోవచ్చు. అలాగే విటమిన్ డి పరీక్ష, కాల్షియం పరీక్ష కూడా బ్లడ్ టెస్ట్ ద్వారా చేయించుకోవాలి. వాటిల్లో ఏమైనా లోపం ఉంటే దీన్ని సరిచేసుకోవచ్చు. ఇకపోతే హోమియోపతిలో ఒక చక్కని మందు ఈ కండిషన్కి నక్స్వామిక అంటామండి. నక్స్వామిక అనేటువంటి మందు 2 పూటల హోమియోపతి మందు ఒక 4-5 రోజుల నుంచి వారం రోజుల పాటు వాడితే పార్షియల్గా రిలీఫ్ కనిపిస్తుంది. ఇంకా ఇబ్బంది ఎక్కువగా ఉంటే మీ అందుబాటులో ఉన్నటువంటి హోమియోపతి డాక్టర్ని కలవండి. స్పాండిలైటిస్ సమస్యను శాశ్వతంగా జయించవచ్చు. Keep watching Doctor Facts. Thank you అండి.